Students Islamic Organisation of India media సమావేశం విజయవాడ ప్రెస్ క్లబ్ లో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అబ్దుల్ హఫీజ్ నిర్వహించారు. ఈ సందర్భంగా అబ్దుల్ హఫీజ్ మాట్లాడారు. Students Islamic Organisation of India గత 42 సంవత్సరాలుగా విద్యార్థులు మరియు యువకుల సమస్యల్ని పరిష్కరిస్తూ అహర్నిశలు కృషి చేస్తూ అందరికీ దేశ అభివృద్ధి మరియు ప్రగతిలో విద్యార్థులు మరియు యువత కీలక పాత్ర పోషిస్తున్నారని తెలియజేశారు. నేటి యువత లక్ష్యరహిత జీవితం, నైతిక పతనానికి లోనే యువతలో విచ్చలవిడితత్వం, అశ్లీలం, నగ్నత్వం, మారక ద్రవ్యాల సేవకం, సెక్స్ కి బానిసే ఉన్నతమైన జీవిత లక్ష్యాన్ని విస్మరిస్తున్నారు. ఇటువంటి యువత సమస్యలపై అవగాహన కల్పించడానికి మరియు సంస్కరణలో భాగంగా ఎస్ఐఓ జాతీయ స్థాయి ఉద్యమం Moral Living Transforming Self and Society అనే శీర్షికతో జూన్ 20 నుండి జూలై 20 వరకు చేయనుందని తెలిపారు.
అన్నా ఎక్కడ రావాలి?
Student Islamic Organisation of India గత 42 సంవత్సరాలుగా విద్యార్థులు మరియు యువకుల సమస్యలను పరిష్కరిస్తూ అహర్నిశలు కృషి చేస్తుంది. దేశ అభివృద్ధి మరియు ప్రగతిలో విద్యార్థులు మరియు యువకులు కీలక పాత్ర పోషిస్తారు. కానీ నేటి యువత లక్ష్యరహిత జీవితం మరియు నైతిక విలువలు లోపించడం వలన విచ్చలవిడితనం, అశ్లీలం, నగ్నత్వం మరియు మాదక ద్రవ్యాలకు బానిసై మరియు సెక్స్కు బానిసై ఉన్నతమైన జీవిత లక్ష్యాన్ని విస్మరించి తమ విలువైన సమయాన్ని మొబైల్ గేమింగ్, బెట్టింగ్ మరియు ధూమపానం, మద్యపానం మరియు సామాజిక మాధ్యమాలలో తమ విలువైన సమయాన్ని వెచ్చిస్తూ మానసిక రుగ్మతలకు గురవుతున్నారు. సో ఇటువంటి అనేక యువత మరియు విద్యార్థుల సమస్యలు మన దేశంలో మనం చూస్తున్నాం. సో ఈ సమస్యలపై అవగాహన ఎంతైనా అవసరం ఉంది. సో కాబట్టి Student Islamic Organisation of India జాతీయ స్థాయిలో ఈ విద్యార్థులు మరియు యువకుల సమస్యలపై అవగాహన కల్పిస్తూ మరియు సమాజ సంస్కరణకై Moral Living Transforming Self and Society అనే శీర్షికతో 20 రోజుల క్యాంపెయిన్ను ప్రారంభించింది. ఈ క్యాంపెయిన్లో ముఖ్యంగా ఏవైతే యువత యొక్క సమస్యలు మనం చూస్తున్నామో, మొబైల్ గేమింగ్, బెట్టింగ్, తర్వాత పార్న్ అడిక్షన్, మాదక ద్రవ్యాల సేవనం, ఇటువంటి అడిక్షన్స్ ఏవైతే ఉన్నాయో, మా రుగ్మతలు ఏవైతే ఉన్నాయో, వీటన్నిటిని మన సమాజం నుంచి పూర్తిగా నిర్మూలించే విధంగా విభిన్న అవగాహన కార్యక్రమాలు మరియు ప్రభుత్వ యంత్రాంగంతో పాటు కలిసి, అదేవిధంగా మీడియా సోదరులు, తర్వాత విద్యావంతులు, మరియు విచక్షణ కలిగిన పౌరులందరి సహాయంతో మన సమాజంలో ఉండే యువతలో మరియు విద్యార్థుల్లో ఉండే ఈ రుగ్మతలన్నింటినీ పూర్తిగా నిర్మూలించే విధంగా ఈ.